రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం. మనము రాక్షస స్త్రీలంతా కూడా సీతమ్మను ఎంతగానో బెదిరిస్తూ బ్రతిమలాడుతూ రావణుణ్ణి వరించమని కోరతారు. ఏవ ముక్తాతు వైదేహి రాక్షసీభిర్మనస్విని ఉవాచ పరమత్రస్తాం బాష్పగద్గదయా గిరా. ఈ విధంగా రాక్షస స్త్రీల చేత ఆ సీతమ్మ బెదిరిస్తూ భయపెడుతూ మాట్లాడగా ఆమె బాష్పగద్గదయాగిరా, మరి కన్నీళ్లు కారుస్తూ అన్నమాట, గద్గద స్వరముతో ఈ విధంగా అంటూ ఉంది. నమానుషీ రాక్షసస్య భార్యా భవితుమర్హతి కామం ఖాదత మాం సర్వాహ న కరిష్యామి వో వచః. ఆమె ఏమనిందంటే, మానుష స్త్రీ రాక్షసునికి భార్య కాజాలదు అన్నది. ఇంకా ఏమంటున్నాడు? కాబట్టి నేను అతన్ని వరించను అని చెప్పగా అంటూ ఇంకా ఏమన్నా అంటే, కామం ఖాదత మాం సర్వాహ, సర్వాహ మీరంతా కూడా కామం మీకు తోచిన రీతిలో నన్ను భుజించండి. న కరిష్యామి ఓ వచః అన్నది. మీ మాటలు మాత్రం నేను వినను, మీరు చెప్పినట్లుగా నేను నడుచుకోలేను అన్నది. సా రాక్షసీ మధ్యగతా సీతాం సురసుతోపమా న శర్మలేభే దుఃఖార్తాం రావణేన చ తర్జితా. మరి ఆమెకు శాంతం అనేది కలగలేదు, ఎందుకంటే వాళ్ళు బెదిరిస్తున్నారు. ఆ రావణుడు కూడా 2 నెలలు టైం ఇచ్చాడు కదా, అందువల్ల ఈ విధంగా ఉంది. వేపతే స్మాదికం సీతా ఆమె కంపించిపోతూ ఉందన్నమాట వాళ్ళ మాటకి. అతడు ఆ విధంగా మాట్లాడిపోయినాడు, వీళ్ళేమో ఈ విధంగా బెదిరిస్తూ ఉన్నారు అని కంపించిపోయిందన్నమాట. విశంతి వాంగమాత్మన, ఒంట్లో భయం చేరుకున్నప్పుడు ఒళ్ళంతా కూడా పంకానికి గురైనప్పుడు మరి విశంతి వాంగమాత్మన, తన యొక్క శరీరావయవాలన్నింటినీ ముడుచుకుపోయేటట్లుగా కూర్చున్నదన్నమాట. వనే యూత పరిభ్రష్ట, మరి ఆమె ఆ విధంగా ముడుచుకుపోయేటట్టుగా కూర్చున్నది అంటే ఏ విధంగా ఉన్నదంటే మృగీ కోకైరివార్జిత, అడవి నుండి బయటికి వచ్చినటువంటి లేడి పిల్ల ఈ తోడేళ్ల మధ్యలో చిక్కి ఏ విధంగా బాధపడుతూ ఉంటుందో ఆ విధంగా బాధపడుతూ ఉంది. సాత్వశోకస్య విపులాం శాఖామాలంబ్య పుష్పితాం, బాగా పుష్పించినటువంటి ఆ అశోక వృక్షము యొక్క కొమ్మను ఆలంబనగా చేసుకొని చింతయామాస శోకేన, దుఃఖముతో ఈ విధంగా ఆలోచిస్తుంది. భర్తారం భగ్నమానస, ఎవరిని గురించి ఆలోచన చేస్తుంది? తన భర్తను గురించి ఆలోచన చేస్తుంది. ఆమె పరిస్థితి ఏ విధంగా ఉంది? భగ్నమానస, కలత చెందినటువంటి మనస్సు గల ఆ సీత తన భర్తను గూర్చి విధంగా ఆలోచన చేస్తూ ఉంది. సా స్నాపయంతి విపులౌ స్తనౌ నేత్ర జలస్రవై. ఇంకా ఆమె ఆ భర్తను గూర్చి ఆలోచించేప్పుడు ఏ విధంగా ఉందంటే నేత్ర జలస్రవై, కళ్ళ నుండి కారినటువంటి కన్నీళ్ల చేత విపులౌ స్తనౌ సా స్నాపయంతి, తన యొక్క విశాలమైనటువంటి వక్షస్థలాన్ని తడుపుకుంటూ కన్నీరు కారుస్తూ ఉంటుంది. కన్నీరు కారుస్తూ ఉంటే ఆమె ఆ కన్నీటికి ఆమె యొక్క వక్షస్థలం తడిచిపోతూ ఉంది. చింతయంతి న శోకస్య తదాంతమధిగచ్చతి, ఎంతగా ఆలోచించినా ఆమె దుఃఖానికి అంతం లేకుండా ఉంది అంటూ ఉంది. సా నిశ్వసంతి దుఃఖార్త శోకోపహత చేతన, మరి దుఃఖముతో కూడుకున్నటువంటి ఆమె మనస్సు గల ఆమె నిట్టూర్పులిడుస్తూ ఉంది. ఆర్త విసృజత్ అశ్రూణి మైథిలి విలలాప, ఆర్త వ్యసృజత్తశ్రుని, దుఃఖితురాలై ఆమె ఏడుస్తూ కన్నీళ్లు గార్చిందన్నమాట. మరి ఏమంటూ ఉంది, ఏ విధంగా విలపిస్తుందంటే, హా రామేతి చ దుఃఖార్త హా పునర్లక్ష్మణేతి చ హా స్వసృ మమ కౌసల్యే హా సుమిత్రేతి భామిని. రాముణ్ణి తలుచుకున్నది, లక్ష్మణుణ్ణి తలుచుకున్నది, తన అత్తగారైనటువంటి కౌసల్యమ్మను తలుచుకున్నది, తన రెండవ అత్తగారైనటువంటి సుమిత్రను, లక్ష్మణుని యొక్క తల్లి కదా, ఆమెను కూడా మనస్సులో తలుచుకొని ఏడ్చిందనమాట. ఆ విధంగా విలపిస్తూ, ఈ మనకు కూడా ఏదైనా దుఃఖం కలిగితే ఎవరు మన వాళ్ళు మన దగ్గర లేనప్పుడు మన వాళ్ళు ఎక్కడున్న వాళ్ళని తలుచుకుంటూ ఏడుస్తాం కదా. ఈ విధంగా సీతమ్మ కూడా ఆ రామ లక్ష్మణ సుమిత్ర కౌసల్య అని అనుకుంటూ ఏడ్చిందన్నమాట. లోక ప్రవాదస్సతో సత్యోయం పండితై సముదాహృత అకాలే దుర్లభో మృత్యు స్త్రియా వా పురుషస్య వా. పెద్దలు లోకంలో ఒక మాట చెబుతూ ఉంటారు, మరి మనం కోరుకోకుండానే స్త్రీలకు కానీ పురుషునికి కానీ మృత్యు అనేది మనకు కలుగుతూ ఉంటుంది. అకాలే దుర్లభో మృత్యు, కోరుకోకుండానే మరి ఆ దుర్లభమైనటువంటి ఆ మృత్యువు మరి కోరుకున్నప్పుడే మరణం సంభవింపదు అనేది పెద్దల మాట నిజం కాదే నాకు నేను ఇప్పుడు అని అంటూ ఉంది. యత్రాహమేవం క్రూరాభి రాక్షసీభి ఇహార్దిత, ఎక్కడైతే ఈ లంకలో ఆ క్రూరులైనటువంటి రాక్షస స్త్రీల చేత నేను ఇప్పుడు ఈ విధంగా బాధపడుతూ ఉన్నాను. జీవామిహీన రామేణ ముహూర్తమపి దుఃఖిత, దుఃఖిస్తూ రాముడు లేకుండా ఒక క్షణకాలం కూడా నేను ఉండలేను అని అంటూ ఉందన్నమాట. జీవించి ఉండలేనంటే ఇంకా ఉండకూడదు అని కూడా. దాని తర్వాత అనుకొని ఏమంటుంది, జీవితం త్యక్తుమిచ్చామి శోకేన మహతావృత, ఈ గొప్ప దుఃఖంతో ప్రాణాన్ని వదులాలని అనుకుంటున్నాను అంటుంది. రాక్షసీభిశ్చ రక్ష్యంత్యాం రామో నా సాధ్యతే మయా, ఈ రాక్షస స్త్రీలు నన్ను కాపాడుతూ ఉన్నంత వరకు నేను ఆ రాముణ్ణి చేరుకోలేను. దిగస్తు ఖలు మానుష్యం దిగస్తు పరవశ్యతాం, మరి ఇష్టానుసారము మరి జీవించడానికి కూడా మనుష్యులకు అధికారం లేదు. ఎందుకంటే మనుష్యత్వం అనేది పుణ్య పాప విచక్షణ చేయునట్టు వివేకము గలది కాబట్టి ఈ మనుష్యులకు మాత్రం ఏది పుణ్యమో ఏది పాపమో అని నిర్ణయించగలిగినటువంటి శక్తి గలది. అందువల్ల రాముణ్ణి వివాహం చేసుకున్న తర్వాత రాముని యొక్క అనుమతి లేకుండా మరణించడం కూడా మంచిది కాదు. మరి ఈ విధంగా నేను జీవితాన్ని వదలడానికి కూడా అవకాశం లేదు అని ఆమె అంటూ ఉంది. ప్రసక్తాశ్రుముఖీత్యేవం బ్రువంతి జనకాత్మజాం అధోముఖముఖీ బాల విలప్తుముపచక్రమే. ఈ విధంగా ఏడుస్తూ ఆమె కన్నీరు కారుస్తూ తల కిందికి వంచుకున్నదనమాట. దాని తర్వాత రాఘవస్య ప్రమత్తస్య రాక్షస కామరూపిణ రావణేన ప్రమత్యాహం ఆనీత క్రోశతీ బలాత్. మరి రాఘవస్య ప్రమత్తస్య, మారీచుడు బంగారు లేడి రూపంలో వచ్చినప్పుడు అప్రమత్తుడైపోయాడు రాముడు, అప్రమత్తతగా లేడు. అందువల్ల అతడు ఆ లేడి కోసం పరిగెట్టగా రక్షసా కామరూపేణ, రక్షసా కామరూపిణ కోరుకున్నటువంటి రూపాన్ని పొందగలిగినటువంటి ఆ రావణుని చేత ప్రమత్యాహం ఆనీత, బలవంతంగా నేను ఇక్కడికి తీసుకురాబడ్డాను. రాక్షసీ వశమాపన్న భక్ష్యమానా సుదారుణం. ఈ విధంగా బలవంతంగా ఆ రాక్షసులకు వశమై వాళ్ళ చేత బెదిరింపబడుతూ మరి నాహం జీవితముత్సహే, నేను జీవించలేను. నహిమే జీవితే నార్థో, మరి జీవించడం వల్ల కూడా నాకు భయం, ప్రయోజనం లేదు. నైవార్తైర్నచభూషణై అంటున్నాడు. నాకు జీవించడం ఎందులకు, దాని తర్వాత ఈ సంపదలు ఎందుకు, ఈ ఆభరణాలు ఎందుకు? వసంత్యా రాక్షసీ మధ్యే వినారామం మహారథం. రాముడు లేకుండా రాక్షస స్త్రీల మధ్యలో, రాక్షసుల మధ్యలో ఉంటూ ఉన్నటువంటి నాకు సంపదలు ఎలా అంటూ ఉంది. అస్మసారమిదం నూనం అథవాప్యజరామరం హృదయం మమ ఏనేదం న దుఃఖేనావసీర్యతి.
ఇక్కడ ఏమంటున్నా అంటే తన గుండెను ఒక ఇనుప ముద్ద, నా గుండె కఠినమైనది అంటూ ఉంది ఆవిడ. అథవాపి అజరామరం, దీనికి ముసలితనము మరణాలు లేవు. హృదయం మమ ఏనేదం, ఆ కారణం చేత నా హృదయము నా దుఃఖేనావశీర్యతే, ఇంత దుఃఖం కలిగిన బ్రద్దలు కాకుండా ఉంది నా గుండె అని ఏడుస్తూ ఉందన్నమాట. భిద్యతాం భక్ష్యతాం వాపి శరీరం విసృజామ్యహం. భిద్యతాం భక్ష్యతాం వాపి, ముక్కలు ముక్కలుగా చేసి తిన్నా కూడా నేను శరీరాన్ని వదిలేస్తాను. నచాప్యహం చిరం దుఃఖం సహేయం ప్రియవర్జిత, భర్త లేకుండా చిరకాలం ఈ దుఃఖాన్ని నేను భరించలేను. చరణేనాపి సవ్యేన న స్పృశేయం నిశాచరం, ఆ రాక్షసుడు రావణుణ్ణి నా ఎడమ కాలుతో కూడా నేను తాకను. రావణం కిం పునరహం కామయేయం విగర్హితం, ఎంతో గర్వితుడైనటువంటి ఆ రావణుణ్ణి నేను ఏ విధంగా మరి కోరుకోగలను అంటూ ఉంది. అంటే ఏమిటంటే ఇక్కడ ఎడమకాలుతో కూడా తాకడానికి పనికిరాడు ఆ రావణుడు, అలాంటి వాణ్ణి నేను ఏ విధంగా కోరుకోగలను అని. చిన్న భిన్న విభక్తావా దీప్తే వాగ్నౌ ప్రదీపిత, చీల్చిన చంపిన మరి ఏ కీలుకు ఆ కీలు చేసినా నేను ఈ బాగా మండుతున్నటువంటి ఈ అగ్నిలో మరి దరిచేర ఉండను. రావణం నోపతిష్టేయం అంటుంది. ఇన్ని విధాలుగా నన్ను హింసించిన ఆ రావణుని యొక్క దరిచేరను. కిం ప్రలాపేన వస్థిరం, మీరు ఇంతకాలం ఎందుకు నన్ను మరి మభ్య పెడుతూ మాట్లాడుతున్నారు? రాక్షసానాం సహస్రాణి జనస్థానే చతుర్దశ ఏనైకేన నిరస్తాని సమాం కిం నాభిపద్యతే. జనస్థానే దండకారణ్యంలో ఉన్నప్పుడు మేము 14,000 మంది రాక్షసులను శ్రీరామచంద్రుడు చంపాడు. నన్ను రావణుడు బలవంతంగా తీసుకొని వస్తే నన్నెందుకు ఆ రాముడు ఆదుకోవడం లేదు? విరాధో దండకారణ్యే ఏన రాక్షస పుంగవ. ఈ విరాధుడు అనేవాడున్నాడే రాక్షస శ్రేష్ఠుడు, అతడు రణే రామేణ నిహత, యుద్ధంలో రాముని చేత చంపబడ్డాడు. సమాం కిం నాభిపద్యతే, అలాంటి రాముడు నన్నెందుకు ఆదుకోవడం లేదు? కామం మధ్యే సముద్రస్య లంకేయం దుష్ప్రదర్శన నతు రాఘవ బాణానాం గతిరోధీహ విద్యతే. ఈ లంకలో ఎవరు సామాన్యులకు ఎటువంటి గొప్ప వాళ్ళకైనా ప్రవేశించరానిదైనా కూడా రాముని ఈ బాణాల గమనాన్ని ఆపుటకు ఎవరికి సాధ్యం కాదు. హృతేతి యోధి గత్వా మాం రాఘవాయ నివేదయేత్ గృధ్రరాజోపి శరణే రావణేన నిపేతితః. సీతను రావణుడు అపహరించాడు అని రాముని దగ్గరకు వెళ్ళి చెప్పగలిగినటువంటి గృధ్రరాజు కూడా, ఆ జటాయువు కూడా ఆ రావణుని చేతిలో మరణించాడు. అందువల్ల రామచంద్రుడికి చెప్పేవాళ్ళు కూడా ఎవరున్నారు అనుకుంటారు. కృతం కర్మ మహత్తేన మాం తథాభ్యపద్యత తిష్టత రావణద్వంద్వే వృద్ధేనాపి జటాయుష. వృద్ధుడైనటువంటి ఆ జటాయువు రావణునితో ద్వంద్వ యుద్ధం చేశాడన్నమాట. అంత గొప్ప పని చేశాడనమాట. యది మామీహ జానీయాత్ వర్తమానం స రాఘవ అద్య బాణైరభిక్రుద్ధ కుర్యాలోకమరాక్షసం. నేను ఇక్కడున్నట్లు ఆ రామచంద్రుడికి నా తెలిస్తే అతడు క్రుద్ధుడై తన యొక్క బాణాలతో ఈ లంకను అరాక్షసం, రాక్షసులు లేకుండా చేయగలడు. అన్విష్య రక్షసాం లంకాం కుర్యాద్ రామస్స లక్ష్మణ. వెతికి వెతికి పట్టుకొని రాముడు లక్ష్మణుతో కలిసి వచ్చి ఈ లంకను నాశనం చేస్తాడు. నూనం రాక్షస కన్యానాం రుదంతీనాం గృహే గృహే శ్రోష్యామి నచిరాదేవ దుఃఖార్తానామిహ ధ్వనిం. అతి త్వరలోనే ఈ రాక్షస స్త్రీల యొక్క రోదనలు ప్రతి ఇంట్లోనూ నేను వినగలను అంటూ ఉంది. యది కశ్చిత్ ప్రదాతా మే విషస్యాద్య భవేదిహ క్షిప్రం వైవస్వతం దేవం పశ్యేయం పతినా వినా. ఎవరైనా నాకు ఇంత విషమిస్తే వెంటనే నేను ఆ యముని యొక్క గృహానికి వెళతాను అంటూ ఉంది. అంటే మరణిస్తాను అని. సాహం త్యక్తా ప్రియార్హేణ రామేణ విదితాత్మనా ప్రాణాంస్త్యక్ష్యామి పాపస్య రావణస్య గతావశం.
మరి ఆ రామునికి నేను దూరమయ్యాను, ఇప్పుడు రావణుని వశంలో ఉన్నాను. ఇట్టి పరిస్థితుల్లో నేను అసువులను వీడిదను అంటుంది. అంటే ప్రాణాలను వదులుతాను అని ఒక నిర్ణయానికి వచ్చింది. హరి ఓం తస్ తస్.